కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు పూర్తిగా నశిస్తారు. దుర్మార్గులైన రాజులు నశిస్తారు. భూభారమైన రాక్షసులను సంహరించి శ్రీకృష్ణ అవతార లక్ష్యం పూర్తి అవటంతో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి చేరుకుంటారు. Sri Mahavishnu కృష్ణావతారంలో చిలిపి బాలునిగా, వెన్న దొంగగా, చేతిలో వేణువుతో, తలలో నెమలిపింఛముతో, రాధాగోపికా మనోహరునిగా, రుక్మిణీ సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగా, గోపికల మనసు దోచుకున్నవాడిగా, యాదవరాజుగా, అర్జునుని రథసారథిగా, పాండవ పక్షపాతిగా, భగవద్గీతా ప్రబోధకునిగా, తత్వోపదేశకునిగా, దేవదేవునిగాను, చారిత్రిక రాజనీతిజ్ఞునిగాను ఇలా బహువిధములుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం మన తెలుగు కావ్యాలలో చిత్రీకరింపబడ్డాయి.